ఫజాయిల్ ఏ ఆమాల్ page 3. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. చివరికి ప్రవక్త గారు వారితో నిరాశ చెంది తిరిగి వెళ్ళుచుండగా ఆ నాయకులు నగర కుర్రకుంకలను ప్రవక్త గారి వెనక పంపారు. వాళ్ళు ప్రవక్త గారిని అపహాస్యము చేస్తూ చప్పట్లు కొడుతూ రాళ్లతో కొట్టి హింసించారు. ఫలితముగా ప్రవక్త గారి పవిత్ర దేహం నుండి రక్తం చింది అది కారి చెప్పులలో చేరి అవి ఎర్రగా మారిపోయాయి. ప్రవక్త గారు అదే స్థితిలో తిరిగి వచ్చుతూ ఆ కుర్రకుంకలు తిరిగి వెళ్ళిపోయిన తర్వాత అల్లాహ్ను ఇలా వేడుకొనిరి: ఓ అల్లాహ్, నా యొక్క బలహీనత, నిస్సహాయత మరియు జనులలో అవమానము, నిరాశలతో నిన్నే ఫిర్యాదు చేయిస్తున్నాను. ఓ దయామయుడా, నీవు బలహీనుల ప్రభువువి, నీవే నా ప్రభువువి. నీవు నన్ను ఎవరి వశము చేయుచున్నావు? ముక్కు ముఖం తెలియని అనామకులు నన్ను చూసి చీదరించుకొనేవారికా? లేక ఎవరైనా శత్రువు వశం నన్ను చేసినావా? ఓ అల్లాహ్, నీవు గనక నాతో ఆ ఇష్టతతో లేని ఎడల పర్వాలేదు, నేను ఎవరినీ పట్టించుకొనను. నీ రక్షణయే నాకు చాలును. నీ దివ్య రూపం యొక్క ఆ జ్యోతి దేనితో అయితే సర్వ అంధకారాలు దూరం అయి వెలుగు చిమ్మునో మరియు ఇహోపరలోకాలు సమస్త సమస్యలు తొలగిపోవునో ఈ విషయముతో రక్షణ కోరుతున్నాను. నాపై నీవు కోపగించకు, నాతో అయిష్టతగా ఉండకు మరియు నీ ఆ అయిష్టతకు దూరము చేయుట నాపై తప్పనిసరిగా ఉన్నది. ఎప్పటి వరకైతే నీవు నాతో ఇష్టపడవో నీ మినహా మరే శక్తి లేనే లేదు. సర్వ సృష్టికర్త యొక్క ఆగ్రహం వారిపై విరుచుకొని పడేను. దేవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం అల్లాహ్ తరపున వచ్చి సలాం చేసి ఇలా విన్నవించెను: అల్లాహ్ తాలా మీ జాతి వారితో మీరు జరిపిన సంభాషణను వినినారు, వారి జవాబులు వినినారు మరియు పర్వతములపై నియమింపబడిన దూతను మీ సేవలో పంపినారు. మీరు ఏమి ఆజ్ఞాపించినా ఆ దూత పాటించును. పిదప ఆ దేవదూత వచ్చి సలాం చేసి ఇలా విన్నవించెను: ఓ ప్రవక్త, మీరు ఆజ్ఞాపించితే కొండను కలిపి వేసెదను, దానితో మధ్య ఉన్న ఈ జాతి అంతము నలిగి నశించును. లేక మరేదైనా శిక్ష మీరు ఆదేశించండి.